చేస్తారు, ఉండేది కాదు.
అవును.
ఇప్పుడు ఏమైందంటే ఈయన పెట్టుకోక పెట్టుకోక చంద్రబాబుతో పెట్టుకోవడం, కుప్పంలో చంద్రబాబును ఓడించాలని చూడడం, దాంతో చంద్రబాబు కఠినంగా వ్యవహరించాలనుకోవడం, దాంతో అక్కడే ఉన్నటువంటి ఇప్పుడు తెలుగుదేశం నాయకుడికి ధైర్యం వచ్చింది.
హ్మ్.
ఆ ధైర్యంతో ఇప్పుడు తిరగబడుతున్నాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు jagan ఎదురుగుండా ఇంకోటి ఎవడు వల్లగాల 40 ఏళ్ళ నుంచి.
హ్మ్.
ఇప్పుడు మొట్టమొదటిసారి ఆ భూపాల్ రెడ్డి ఎవరు ఎమ్మెల్సీ రెచ్చిపోయి అటాక్ చేస్తున్నాడు jagan మనుషులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం పులివెందుల్లో jagan మనుషులు కొట్టడం, ఫస్ట్ టైం అక్కడ ఆస్తులు లాక్కోవడం, ఫస్ట్ టైం ఆయన ఇచ్చిన ఇళ్ళని వెనక్కి తీపించడం, ఇట్లాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక రకంగా ప్రతీకారమే.
అవును. అవును.
కానీ దాని కాన్సెప్ట్ ఏంటి అంటే తిరుగుబాటు చేసినోడు వీరుడవుతున్నాడు ఇప్పుడు.
అది. అవును.
అట్లాగే ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఇంకో నాయకుడు, తెలుగుదేశం నాయకుడు నిలబడ్డాడు కాబట్టి, దాంతోపాటుగా రామచంద్ర యాదవ్ కూడా పోరాడుతున్నాడు కాబట్టి ఇప్పుడు ప్రారంభమైంది ఇష్యూ.
హ్మ్. హ్మ్. కానీ ప్రెజెంట్ సినారియో చూస్తే పెద్దిరెడ్డి విషయంలో పెద్దిరెడ్డి అనుచరులు కూడా రివర్స్ అటాక్ బిగిన్ చేశారా? నిజంగా ఆయన సపోర్ట్ లేకపోతే ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్‌లో ఫైల్లు దగ్ధం అవ్వడం అనేది జరుగుద్దా?
నేను దాంట్లో మాత్రం నాకు డౌట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు 5 రోజులు 6 రోజులు అయిపోయింది. ఏం కనిపెట్టింది గవర్నమెంటు? సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, సిఐడి ఇంతమంది పోయారు.
హ్మ్. అవును. సీఐడీ కూడా ఎళ్ళింది. హ్మ్.
5 రోజుల నుంచి కూడా ఏం తేల్చలేకపోతే ఆ అదుపులో తీసుకుని ఈ అదుపులో తీసుకుని వాడిది ఇది నాకు అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
ఫైళ్ళు తగలబెడితే ఏమవుతుంది? ఎంఆర్ఓ ఆఫీస్లో ఫైల్ తగలబెడితే ఏం పోతుంది?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్దిరెడ్డి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అనుకుందాం భూమి.
హ్మ్.
ఎంఆర్ఓ ఆఫీస్లో ఎందుకుంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్?
హ్మ్. అదే.